ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోబోతుందని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులను రద్దు చేసేలాగా లేదా సంస్కరణలు చేసేలాగా chandrababu గారు ప్రణాళికలు సిద్ధం చేశారు అని, దానికోసమే chandrababu Pawan Kalyan కలిశారు అంటూ రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల విషయంలో chandrababu గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా, రేషన్ కార్డులను రద్దు చేయబోతున్నట్లుగా, లేదంటే రేషన్ కార్డుల విషయంలో కొన్ని సంస్కరణలు తీసుకురాబోతున్నట్లుగా, దానికోసమే chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు కలిసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది సార్?
ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య టూ అవర్స్ చర్చ జరిగింది. ఈ టూ అవర్స్లో ప్రజా పంపిణీ వ్యవస్థ దుర్వినియోగం మనం ఎలా కట్టడి చేయాలి, దీని మీద ఖచ్చితంగా సీరియస్ చర్చ అయితే జరిగి ఉంటుంది అనేది. దానికి కారణం ఏంటంటే ఆయన దగ్గర ఉండేటువంటి సెక్రటరీ ఐఏఎస్, యంగ్ ఐఏఎస్ ఉన్నాడు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అతన్ని? కేరళ నుంచి తీసుకొచ్చారు. ఆయన పేరు ఏదో ఉంది, కేరళ నుంచి తీసుకొచ్చారు. సో ఆయన ఇచ్చినటువంటి గైడెన్సా, ఆయన ఇచ్చిన ప్రపోజల్సా అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పౌర సరఫరాల శాఖ ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్ గారి దగ్గర ఉంది. టూరిజం కందుల దుర్గేష్ వాళ్ళ పార్టీది ఉంది. ఈ డిపార్ట్మెంట్లో డెవలప్మెంట్ చూపించడంతో పాటు అవినీతి రహితంగా చూపిస్తేనే రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ ఏదైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనుకుంటున్నారో అది నిలబడుతుంది. అదర్వైజ్ అది నిలబడే అవకాశం లేదు. ఎందుకంటే ఆ మూడు డిపార్ట్మెంట్ల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఇప్పుడు రోడ్లు అవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో వేగంగా జరుగుతున్నాయి. సంక్రాంతికి దాని ఫలితం కనిపించబోతుంది, చూడబోతున్నారు. ఇక టూరిజంకి సంబంధించి ఇంకా ఒక అడుగు ముందుకు పడలా. టూరిజానికి సంబంధించి కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా విమర్శలు ఉన్నాయి దాంట్లో. గత గత ప్రభుత్వం తాలూకు ఆనవాళ్ళు, గత ప్రభుత్వం తాలూకు అవినీతి ఇంకా వెంటాడుతుంది, దాన్ని ఇంకా ప్రక్షాళన చేయలేదు. అలాగే ప్రజా పంపిణీ వ్యవస్థలో కూడా గత ప్రభుత్వం తాలూకు అవినీతి కంపు కొడుతుంది, దాన్ని పూర్తి స్థాయిలో కడిగేయాల్సినటువంటి అవసరం ఉంది. అది చేయలేకపోతే కనుక అంద వంద శాతం స్ట్రైక్ రేట్ ఏదైతే ఉందో అది ప్రశ్నార్థకం అయ్యే అవకాశం ఉంది. సో ఇప్పుడు దీన్ని, ఈ కంపెనీ కడిగేయాలంటే ఏం చేయాలి అనే దాని మీద కేరళ ఫార్ములాని తీసుకున్నారు అని తెలుస్తుంది. ఏంటి ఆ కేరళ ఫార్ములా? దానివల్ల పరిష్కారం వస్తుందా? అవినీతి రహితంగా ప్రజా పంపిణీ వ్యవస్థను తయారు చేయొచ్చా అని అంటే, కొత్తగా ఆయన చెప్పాను కదా, ఇష్టపడి తీసుకొచ్చుకున్నటువంటి సెక్రటరీ ఐఏఎస్, కేరళలో ఉండేటువంటి పద్ధతిని ఇన్పుట్గా ఇచ్చారని తెలుస్తుంది. ఏంటి కేరళ పద్ధతి అని అంటే, కేరళలో నాలుగు రకాల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ నాలుగు రకాల రేషన్ కార్డులని నాలుగు రకాలుగా సమాజంలో ఉండేటువంటి ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా వర్గీకరించి ఇష్యూ చేసినటువంటి కార్డులు అవి. ఇప్పుడున్నటువంటి కార్డులు ఏంటి? రెండే రెండు కార్డులు. ఒకటి రేషన్, ఒకటి తెల్ల ration card, Pink ration card మనకు ఉండేది రెండే.
White ration card, pink ration card.
వైట్ ration card ఉంటేనే నీకు ఆరోగ్యశ్రీ.
బియ్యం
బియ్యానికి సంబంధించి అంత ఇంపార్టెన్స్ కన్నా కూడా పబ్లిక్లో మీరు సర్వే చేస్తే ఎక్కువగా వైట్ ration card ఉంటే అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి అని చెప్పి ఒక భావన ఉంది. ఏది ఆరోగ్యశ్రీ హెల్త్కి సంబంధించి కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా పొందొచ్చు, లేదా ఉచిత సిలిండర్ పథకం పొందొచ్చు, లేదా ఇతరత్ర అమ్మఒడి లాంటివి కానీ ఇవన్నీ కూడా పొందొచ్చు అనేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో బాగుంది. అంటే వైట్ ration card కావాలి అనుకునే వాళ్ళల్లో చాలామంది ఎందుకు అనుకుంటున్నారంటే రైస్ కోసం కాదు, రైస్ కన్నా కూడా ఈ బెనిఫిట్స్
ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆ వసతుల కోసం
వసతుల కోసం కావాలనుకుంటున్నారు అనేది, పక్కా హౌసెస్ కానీ వీటన్నిటి కోసం కావాలనుకుంటున్నారు అనేది ఒక అభిప్రాయం. అంటే ఇప్పుడు ఈ వైట్ రైస్ ఏదైతే ఉందో ఇది వాళ్ళ ప్రాధాన్యతలో లాస్ట్ ప్రయారిటీగా ఉంది వైట్ ration కార్డు ఉండేటువంటి వాళ్ళకి. సో అందు అందుకే కేరళలో ఏం చేశారంటే ఆర్థిక ప్రాతిపదికన దాన్ని డివైడ్ చేశారు. ఎలా డివైడ్ చేశారంటే వైట్ ration కార్డు వాళ్ళకు పూర్తిగా నిరు నిరుపేదలు, నిరుపేదలకి వైట్ ration కార్డు, పేదలకి బ్లూ ration కార్డు, మధ్యతరగతి వాళ్ళకి ఎల్లో కార్డు, ఆ తర్వాత ఎగువ మధ్యతరగతి వాళ్ళకి ఇంకొక రెడ్ కార్డు. ఇంకా అవతల నీకు కుబేర్లకు అవసరం లేదుగా. ఇప్పుడు వీళ్ళల్లో కేటగిరైజ్ చేస్తే నాలుగు కేటగిరీలు చేస్తే నిరుపేదలకు అన్నీ ఫ్రీ, ఇంక్లూడింగ్ బియ్యం, ఇంక్లూడింగ్ బియ్యం అన్నీ ఫ్రీ, ఇంకా విద్య వైద్యం అన్నీ ఫ్రీ, తినటానికి ఉండటానికి అన్నీ ఫ్రీ వైట్ ration కార్డు. ఆ నెక్స్ట్ వచ్చేటువంటి కార్డు ఏంటి? Blue card. Blue కార్డుకి ఏంటంటే వీళ్ళు పేదలు, నిరుపేదలు వేరు పేదలు వేరు. నిరుపేదలు అనేవాళ్ళు ఆ రోజు పని చేస్తేనే వాళ్ళకి గడిచిద్ది, వాళ్ళ పొట్ట నిండాలంటే అతను పని చేయాలి, అది నిరుపేద. ఇల్లు వాకిలు ఏముండవు, ఒక రకంగా చెప్పాలంటే సంచార జాతులు అనుకో, వాళ్ళకి ఏముండవు, కేవలం కడుపు నిండాలంటే ఆ రోజు పని చేస్తేనే కడుపు నిండుతుంది, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి సిచ్యువేషన్, అది నిరుపేదలు. వాళ్ళకి రే వైట్ ration కార్డు. పేదలు పేదలు అని అంటే వాళ్ళకి ఎంతో ఒక ఎకరమో అరెకరమో భూమి ఉంటుంది, వాళ్ళు పొట్ట పోసుకోగలరు. కానీ నిత్యావసర సరుకులు ఇవి కొనుగోలు చేయలేరు. వాళ్ళకి బ్లూ కార్డు ఇచ్చేసి నిత్యావసర వస్తువులు నీకు సబ్సిడీ మీద అందించేది. రైస్ ఇవ్వరు వాళ్ళకి, నిత్యావసర వస్తువులు ఇవన్నీ వాళ్ళకి అన్నీ ఫ్రీ వైట్ కార్డు వాళ్ళకి. ఆ తర్వాత ఏంటి? Yellow card. Yellow card వాళ్ళకి ఏంటి? వాళ్ళకి కావాల్సింది నిత్యావసర సరుకులు కొనుక్కుంటారు, ఇది మధ్యతరగతి.
రైస్ కొనుక్కోగలరు. కానీ వాళ్ళకి భారం ఏంటి? హెల్త్, ఎడ్యుకేషన్. వాళ్ళకి కావాల్సింది అయ్యే. ఈ హెల్త్ ఎడ్యుకేషన్ కోసం నువ్వు ఎల్లో కార్డు ఇచ్చేస్తే ఎల్లో కార్డులు ఉన్నోడు హెల్త్ ఎడ్యుకేషన్ ఉంటుంది కదా, బ్లూ కార్డుకి ఆల్రెడీ ఉంటాయి, వైట్ కార్డుకి అన్నీ ఉంటాయి కదా. ఒక్కోటి ఒక్కోటి ఒక సౌకర్యాలని స్క్రూటినీ చేసుకుంటూ వచ్చారు. ఎల్లో కార్డు వాళ్ళకి నీకు పే మధ్యతరగతి అయినప్పటికీ వాడికి తినడానికి ఉండటానికి ఉంది, కానీ భారం ఏమవుతుంది వాళ్ళకి? ఎడ్యుకేషను, హెల్త్ భారం అవుతుంది. సో దాన్ని ఇప్పటానికి ఎల్లో కార్డు. అంటే నీకు వైట్ ration card కావాలనుకోడుగా అతను, మధ్యతరగతి అతను వైట్ ration card కావాలనుకోడు, కాబట్టి ఎల్లో కార్డు ఇచ్చారు. తర్వాత రెడ్ కార్డు ఇచ్చాడు ఎగువ మధ్యతరగతి వాళ్ళకేంటి, వాళ్ళకి కావాల్సింది సబ్సిడీలు కావాలి ఎంతో కొంత. అంటే హెల్త్కి కూడా కొంత పెట్టుకోగలడు, ఎడ్యుకేషన్ కూడా కొంత పెట్టుకోగలడు. అధ్యయనం చేసి ఇప్పుడు వైట్ రేషన్ కార్డులన్నీ తీసేయాలి. ఆంధ్రప్రదేశ్లో వైట్ రేషన్ కార్డులన్నీ తీసేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అభిప్రాయానికి వస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటి? కాకినాడ స్మగ్లింగ్, కాకినాడ ఓడర్ స్మగ్లింగ్. ఇప్పుడు దీనివల్ల రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తున్నావు
అంటే అవినీతిని మీరు తగ్గించాలనే ఉద్దేశంతో ఇప్పుడు వైట్ రేషన్ కార్డులను కనుక తొలగించి ఇప్పుడు ప్రజల్ని ఇబ్బంది పెడితే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అందుకే దాని మీద స్క్రూటినీ చేస్తున్నారు. కేరళ తరహా పాలసీని తీసుకొస్తున్నారు. ఇప్పుడు నేనైతే చెప్పేది నాలుగు రకాలుగా కేటగరైజ్ చేశారు, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఇప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం అనేది నీకు మధ్యతరగతి, అబో మధ్యతరగతి తినరు, తినరు, తినే అవకాశమే లేదు. వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది, వాళ్ళు వైట్ ration card ఉంటుంది వాళ్ళకి, వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ రెండు రూపాయల కిలో బియ్యం కాస్త పది రూపాయలు వాళ్ళకి అమ్ముతున్నారు. ఎవరికి? డీలర్లకి. వాళ్ళు ఏం చేస్తున్నారు, కాకినాడ పోర్టుకి అమ్మేస్తున్నారు. కాకినాడ పోర్టులో రీసైకిల్ చేసి డెబ్బై మూడు రూపాయలకి ఎనభై రూపాయలకి ఆఫ్రికా కంట్రీస్కి అమ్ముతున్నారు. ఓవరాల్గా చేసుకుంటే భారత రాష్ట్రానికి ఓవరాల్గా రాష్ట్రానికి తీసుకుంటే దాదాపు పది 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 నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల భారం పడుతుంది సంవత్సరానికి. మరి ఈ భారాన్ని మొయ్యాలా లేదా దీన్ని సంస్కరించాలా అంటే దీన్ని సంస్కరించాలి. దీన్ని సంస్కరించాలంటే ఎలా? వైట్ ration card అందరికి తీసి పారేస్తున్నారు, అది దాని మీద వ్యతిరేకత వస్తుంది. అలా కాదు, ఇదిగో ఈ నాలుగు రకాల రేషన్ కార్డులో మీకు ఏది కావాలో చూడండి, మీ ఆర్థిక పరిస్థితి ఏందో చూడండి, మీ ఆర్థిక పరిస్థితి తగ్గట్టు మీకు రే కార్డు ఇస్తాం, మీకు వైట్ కార్డు ఇస్తాము, ఎవరికి ఎలిజిబుల్ అనేది నిర్ధారిస్తాం, గ్రామ సభలు పెడతారు. బ్లూ కార్డు ఇస్తాం, ఎవరు ఎలిజిబుల్ వాళ్ళకి ఇస్తాం, ఎల్లో కార్డు ఇస్తాం, ఎవరు ఎలిజిబుల్ వాళ్ళకి ఇస్తాం, రెడ్ కార్డు ఇస్తాం, ఎవరు ఎలిజిబుల్ వాళ్ళకి ఇస్తాం. దీంట్లో ఏం కావాలనుకుంటాడు? ఇప్పుడు ఇప్పుడు సపోజ్ మధ్యతరగతి ఉన్నాడండి, అతనేమో వైట్ రైస్ నీకు రేషన్ రేషన్ బియ్యం తినాలనుకోడు, తినడు కూడా, ఇచ్చినా కానీ అమ్ముకుంటాడు. అదే జరుగుతుంది కదా ఇప్పుడు. సో కాబట్టి దాన్ని సంస్కరించాలంటే కనుక ఈ నాలుగు కార్డుల సిస్టమ్ ఏదైతే ఉందో కేరళలో, ఈ నాలుగు కార్డుల సిస్టమ్ని అమలు చేస్తే అన్ని రకాలుగా అందరి ప్రజల యొక్క ఆమోదం ఉంటుంది. అలా కాకుండా అందరికి రేషన్ కార్డులు తీసేస్తే వైట్ రేషన్ కార్డులు వ్యతిరేకత వస్తుంది. అలా కాకుండా ఈ వైట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళు పేదలు, నిరుపేదలు, పేదలు, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, ఇట్లా నాలుగు రకాలుగా చేసేసి నాలుగు రకాల కార్డులు ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన హెల్త్, ఎడ్యుకేషన్ ఇప్పిస్తే కనుక వాళ్ళేమి రైస్ కోసం ఉండరు. సో ఇలాంటి బెనిఫిట్స్ కల్పించాలి అనేటువంటి దాని మీద కేరళ తరహా దాని మీద అధ్యయనం చేస్తున్నారు. బహుశా నేను అనుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి మధ్య ఈ చర్చ అయితే జరిగి ఉంటుంది.
Okay ఓకే
ఎందుకంటే కాకినాడ లాంటి స్మగ్లింగ్ని పూర్తి స్థాయిలో అరికట్టాలంటే ఎవరిలా కాదు. ఇప్పుడు రేషన్ పంపిణీనే తగ్గించేస్తే ఇప్పుడు వాస్తవంగా నిరుపేదలకి నువ్వు వాడు పది రూపాయలకి అమ్ముకోడు, అతనికి వచ్చిన బియ్యం వండుకొని తింటాడు. అది అమ్మితే కనుక అతనికి కడుపు కాలిద్ది. వాళ్ళకి అవసరం అవసరం లేని వాళ్ళకి మీరు ఇస్తున్నారు కాబట్టి అతను ఏం చేస్తున్నాడు, పది రూపాయలకి అమ్ముకుంటున్నాడు.
అసలు పేదలకే రేషన్ బియ్యం అందక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ డీలర్లే రాజకీయ నాయకులతో టైఅప్ అయ్యి అసలు రేషన్ లేదు అంటూ వాళ్ళకి పేదలకేమో డబ్బులు ఇచ్చి ఆ బియ్యాన్ని రాజకీయ నాయకులకు అమ్ముతున్నారు అనేటువంటి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో
అదొక అదో అదొక టైపు. ఇప్పుడు రేషను రాకుండా వచ్చినా కానీ రాలేదని చెప్పే ధైర్యం, లేదంటే రాలేదని చెప్పినా ఈనే పరిస్థితిలో జనాలు లేరు. వాళ్ళకై వాళ్ళే నాకు రెండు రూపాయలు కిలో బియ్యం కదా, నీకు పది రూపాయలు ఇస్తున్నాను నేను డీలర్ చెప్పినప్పుడు వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆ పది రూపాయలు అయితే ఇస్తున్నారు, ఆ పది కేజీలకి పది పదులు ఇస్తున్నారు, ఇచ్చేసి తీసేసుకుంటున్నారు. పది పదులు వంద రూపాయలు ఇస్తున్నారు, ఆ బియ్యం తీసేసుకుంటున్నారు డీలర్లు. అటు నుంచి అంటే స్మగ్లింగ్కి తీసుకెళ్ళిపోతున్నారు. అంటే పూర్తి స్థాయిలో నీకు వాళ్ళకి ఇవ్వకుండా ఉండే పరిస్థితి చాలా తక్కువ ఉంటుంది.
ఓకే
వాళ్ళకి పది రూపాయలు ఇస్తే కొనుక్కుంటున్నారు వీళ్ళు, వాళ్ళు ఇరవై రూపాయలకి స్మగ్లింగ్కి అమ్ముతూ ఓడరేవు చేరుస్తున్నారు, వీళ్ళు డెబ్బై రూపాయలకి అమ్ముకుంటున్నారు. ఇది జరుగుతుంది అది. సో దీని మొత్తాన్ని ఎరాడికేట్ చేయాలంటే కేరళ తరహా ప్రజా పంపిణీ వ్యవస్థ అవసరము అనేది ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని మీద అధ్యయనం చేసిన తర్వాత అందరూ ఆమోదయోగం ఆమో ఆమోదయోగ్యంగా ఉంటే కనుక నీకు రాష్ట్ర పరిస్థితి, రాష్ట్రం మనం ఇలానే చేసి స్మగ్లింగ్ని ఎంకరేజ్ చేసి పదివేల కోట్ల రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మనం భారం వేయించుకుందామా, లేదంటే కేరళ తరహా చేద్దామా అనేది గ్రామ సభల్లో తేల్చుకుంటే దానికి అంగీకారం కొలితే కనుక కేరళ తరహా ప్రజా పంపిణీ వ్యవస్థ రాబోతుందని చెప్పి చెప్పచ్చు.
okay okay sir, thank you so much.
Thank you.